ప్రాణాలను తీస్తున్న స్టార్ క్రాప్ ఆగ్రో కెమికల్స్ ఫ్యాక్టరీని వెంటనే మూసివేయాలి. వాస్తవాలను తెలుసుకొనుటకు సైంటిస్టులతో పరిశీలన జరిపించాలి. బుడితి అప్పలనాయుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్. రాష్ట్రం కొమరాడ మండలం గంగిరేగువలస గ్రామంలో ఉన్న స్టార్ క్రాప్ ఆగ్రో కెమికల్ factory 2018 సంవత్సరంలో ఏర్పాటు చేసిన తర్వాత గ్రామంలో ఫ్యాక్టరీ వ్యర్థాలు ప్రాణాంతక వాయువులు విడుదల చేస్తుండటంతో గ్రామంలో ఇప్పటికే సుమారు 10 మంది క్యాన్సర్ వ్యాధి బారిన పడి చనిపోయారని, మరో 15 మంది వరకు క్యాన్సర్ వ్యాధి చికిత్స తీసుకుంటున్నారని, ఈ నేపథ్యంలో ఫ్యాక్టరీ పరిసర పొలాల్లో పనిచేయడానికి కూలీలు రావడం లేదని, ఆ పరిసర ప్రాంత భూములున్న రైతులు పంటలు పండించుకోవడం చాలా దుర్లభమవుతుంది అని, కావున తక్షణమే కెమికల్ ఫ్యాక్టరీని నిలిపివేయాలి అని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు డిమాండ్ చేశారు. దీనంతటికీ యాజమాన్యం కారణమని రైతులు మరియు గ్రామ ఎంపీటీసీ వెంకటనాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోట జీవన, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి గురుబెల్లి సూరయ్య, రామారావు, అల్లు శంకర్రావు, మరిసర్ల సింహాచలం నాయుడు, మరిసర్ల సత్యనారాయణ శెట్టి, శ్రీరాము, డొంకడ హరి, కందుల దులపాటి సాయి తదితరులు పాల్గొన్నారు.
దృష్టికి, అలాగే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. తక్షణమే శాస్త్రవేత్తలతో ఇక్కడ సర్వే జరిపి వాస్తవ పూర్వపరాలన్నీ కూడా అక్కడ రైతాంగం ఎదుర్కొన్న ప్రధాన సమస్యల్ని, గ్రామ ప్రజలు ఎప్పుడూ లేని విధంగా క్యాన్సర్ వ్యాధితో తీవ్రంగా నష్టపోతూ ప్రాణాలు పోతున్నాయి. వాటికి సంబంధించిన వాస్తవ వివరాలన్నీ కూడా వాళ్ళు చెప్పాలని కోరుతున్నాం. లేకపోతే ఉద్యమానికి సిద్ధమవుతాం. ఇక్కడ ఈ ఫ్యాక్టరీని తక్షణం మూతవేయాలి, ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి, ఇక్కడ రైతుల్ని ప్రజల్ని రక్షించాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. గంగిరేగు వలస ఈ ఆగ్రో కెమికల్ ఫ్యాక్టరీ దగ్గర మనం ఉన్నాం. అదిగో అదే ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీ నుంచి దాని తాలూకా విడిచిపెట్టిన వ్యర్థాలన్నీ కూడా ఈ చెరువులో పడి ఈ చెరువులో మొత్తం వ్యర్థాలతో కూడుకొని భూగర్భ జలాలు కూడా పూర్తిగా కలుషితం అవుతున్నాయి. ఇక్కడ వ్యవసాయం చేస్తున్న వాళ్ళందరూ కూడా మనకి వర్షాకాలంలో కాస్త కోస్త నీరు చేరితే ఆ నీటిని పొలాలు కానీ లేదా వాళ్ళు ఉపయోగించుకునే సమయంలో ఈ వ్యర్థాలకి నష్టం జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళకి శారీరక మానసిక వ్యాధులు కూడా గురవుతున్న నేపథ్యంలో ఉన్నాయి. అందుకని చెప్పి పంట పొలాలు కూడా ఈ వ్యర్థాల వల్ల నష్టం జరుగుతుంది కనుక ఈ కెమికల్ ఫ్యాక్టరీ తాలూకా వ్యర్థాలని ఈ చెరువులోకి, నేరాల చెరువు ఈ పేరు, ఈ చెరువులోకి ఈ వ్యర్థాలు విడిచిపెడుతున్న నేపథ్యంలో ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన వ్యర్థాలని రానివ్వకుండా చూడాలని, తక్షణమే ఆ ఫ్యాక్టరీని సంబంధిత శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులని, నిపుణుల్ని, శాస్త్రవేత్తలను తీసుకొచ్చి వాస్తవాలు పూర్వపరాలని పరిశీలన చేసి ఇక్కడ ఉన్న రైతాంగానికి, ఆ గ్రామ ప్రజలకి న్యాయం చేయాలని చెప్పి ఆ ఫ్యాక్టరీని మూతవేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బుడితప్పలనాయుడు, పార్వతీపురం మన్యం.
డిపార్ట్మెంట్ తాలూకా.
ఇది వర్క్షాప్ ఇది. ఇక్కడ పురాణ బుల్డోజర్లు, ట్రాక్టర్లు, జీపులు అన్నీ వాళ్ళు ఇక్కడ పెట్టుకునేవారు. ఆ తర్వాత గవర్నమెంట్ ఆక్షన్ వేసినప్పుడు ఆక్షన్లో చూసిన తర్వాత రైతులు దీన్ని ఉపయోగించుకునేవాళ్ళు. ఏ విధంగా అంటే ఇక్కడ వచ్చి చల్లదనానికి, వర్షాకాలానికి వర్షం పడితే ఇక్కడ ఉండి అందరూ చేప తీసుకునేవారు. అలాగే యూజ్ చేసిన తర్వాత ఈ ఫ్యాక్టరీ వచ్చినప్పటి నుంచి ఆగ్రో కెమికల్ ఫ్యాక్టరీ.
ఏ ఫ్యాక్టరీ ఏంటి వచ్చింది? దానివల్ల ఏంటి మనం నష్టం జరుగుతుందని మీరు అనుకుంటారు ఇక్కడ?
దానివల్ల మాకు 2018 నుంచి క్యాన్సర్ మా పంచాయతీలో స్టార్ట్ అయ్యింది. అంత ముందైతే క్యాన్సర్ పెద్దగా అసలు పూర్తిగా లేదు, పెద్దగా కాదు.
చూపించాలి.
ఈ నల్లగున్నది ఏంటిది?
చూపించాలి.
గులుకులు, ఇది గులుకులు తయారవుతుంది. నాకు
ఉహు.
గులుకులు తయారవుతుంది.
సరే, ఓకే. మీ పేరేంటి?
నా పేరు మరిసి సత్యనారాయణ.
మరి సత్యనారాయణ గారు. ఇదేంటండి ఇది?
దాంతో ఏదో పౌడర్ అదంటే రా మెటీరియల్ ఇది. మాకు తెలియదు. దీంట్లో అయితే ఏం తయారవుతుంది, ఇదైతే గుళికలు తయారవుతుంది చెప్తున్నా.
అది గుళికలు తయారవుతుంది తెలుస్తుంది.
అది కంపల్సరీ.
తీస్తాను.
నెక్స్ట్ ఇదే ఈ కలర్కి సంబంధించి ఏం తయారవుతుందో తెలియదు.
ఆ కలర్ చూపించండి, ఆ కలర్ చూడండి.
ఇది ఏదో మొత్తం కెమికల్.
తెలియదండి.
మేము మా పొలాన ఫ్యాక్టరీ ఎదురుగా ఉంది మా పొలము. అక్కడ వరి జొన్న వేస్తున్నాము. దీనివల్ల మాకు పంటలు కూడా తగ్గిపోతున్నాయి. పంటలు తగ్గిపోతున్నాయి, ఆరోగ్యం పోతుంది.
ఆరోగ్యం బాగు.
తరువాత ఎవళ్ళు అక్కడికి పనికి మాకు చేతగాక పిలిచినా వాళ్ళు రామని వస్తాను, వాసనకు తట్టుకోలేక రామని వస్తాను. అది.
కారణమైన పురుగుల మందు కంపెనీకి వెంటనే మూసివేయాలి.
మూసివేయాలి, మూసివేయాలి,
జిల్లా ఉన్నతాధికారులు వెంటనే చొరవ తీసుకొని ఈ కంపెనీని వెంటనే సీల్ చేయాలి.
సీల్ చేయాలి, సీల్ చేయాలి,
జిల్లా అధికారులు వెంటనే చొరవ తీసుకొని ఈ కంపెనీని సీల్ చేయాలి.
సీల్ చేయాలి, సీల్ చేయాలి.
ప్రజలకు క్యాన్సర్ సంభవించే ఈ కంపెనీని వెంటనే మూసివేయాలి. ప్రజలను జీవన్, సిపిఐ పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ, పార్వతీపురం మన్యం జిల్లా సమితి. ఈరోజు గంగరాయ వలస ఈ జంజావతి సెంటర్లో స్టార్ ఆగ్రో కెమికల్స్ కంపెనీ వలన గంగరాయ వలసలో సుమారు ఇప్పటికే 10 మంది క్యాన్సర్తో చనిపోయారు. ఇంకా 13 మంది ఇంకా మంచాల మీద ఉన్నారు. ఎందుకంటే ఈ కంపెనీలో పురుగుల మందు కంపెనీ తయారవుతుంది. ఈ కంపెనీ పురుగుల మందు కంపెనీ తయారు చేసిన తర్వాత దాని నుంచి వచ్చిన వ్యర్థాలంతా భూమి లోపలికి వెళ్ళడం వల్ల భూగర్భ జలాలు కలుషితం అవడం వల్ల ఆ భూగర్భ జలాల నీరు గంగరాయ వలస ప్రజలు తాగుతుండడం వలన క్యాన్సర్, ఈ మందుల ప్రభావంతో క్యాన్సర్ వస్తుంది.